హాయ్ అండి, welcome back to my channel. Welcome back to one more daily vlog. ఇది ఈవినింగ్ నుంచి వ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఆఫీస్ నుంచి రాగానే ఫస్ట్ అయితే హెడ్ఏక్ వస్తుంది. ఫస్ట్ ఒక కాఫీ పడితే కానీ కొంచెం హెడ్ఏక్ తగ్గదనమాట. సో నేనైతే ఇంకా ఈరోజు ఎందుకో ఈవినింగ్ నుంచి వ్లాగ్ అయితే స్టార్ట్ చేయాలని అనుకున్నాను అనమాట. అంటే మేము ఈవినింగ్ వచ్చేసరికి 6, 6:30 అట్లా అవుతుంది అనమాట టైము. సో 6:30కి వచ్చేసరికి కరెక్ట్ పాలు కూడా ఆ టైంకే వచ్చేస్తాయి. సో అప్పుడే కొంచెం పాలు వచ్చాయి కాబట్టి కాఫీ అయితే కలుపుకుంటున్నాను అనమాట. అండ్ పిల్లలు కూడా ఎమ్మటే ఆకలిగా ఉంటారు కాబట్టి ఫస్ట్ అయితే ఫేస్ వాష్ చేసేసుకొని మోంకాలు కడుక్కున్న తర్వాత ఇంకా వంట అయితే స్టార్ట్ చేసేస్తానండి. Because నేను ఇంకా తర్వాత స్నానం చేసి పూజ చేసుకునేసరికి పిల్లలు అంతసేపు ఆగలేరు కదా. సో ఈరోజు అయితే నైట్ డిన్నర్లోకి పూరి అయితే చేస్తున్నాను అనమాట. ఫస్ట్ అయితే పిండి తడిపేసి ఆలు అయితే ఒక్క ఆలు ఉడకబెట్టడానికి ఎంత టైం పట్టిందో. సో పిల్లలకి పాలు ఇచ్చేసి నేను, ఎందుకంటే బాబు రాలేదు, సో బాబు వచ్చేసరికి ఇంకొక హాఫ్ అన్ అవర్ పడుతుంది అనమాట. ఈలోపు నేనైతే కాఫీ తాగేసి ఇక్కడ పూరీలోకి కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నా. బొంబాయి చట్నీ అంటారు, పూరీలో చేస్తాం కదా, ఆలు ఉల్లిపాయ శనగ పిండి వేసి చేస్తాం కదా, సో ఆ కర్రీ అయితే చేస్తున్నా. దీంట్లోకి చట్నీ కూడా ఉంటే బాగుంటుంది. సో చట్నీ మనం చేసుకునే కంటే ఒక ప్లేట్ అయితే ఇడ్లీ తెప్పించుకున్నా అండి. ఎందుకంటే నైట్ టైము ఎక్కువ చేస్తుంటే మిగిలిపోతుంది అనమాట, అందుకే కొంచెం తక్కువ చేస్తున్నా. సో చట్నీ అయితే ప్రిపేర్ చేయట్లేదు, బొంబాయి చట్నీ అయితే ప్రిపేర్ చేస్తున్నా. Because chutney చేసే టైం ఇవ్వలేదన్నమాట పిల్లలు. సో చాలా ఆకలిగా ఉంటారు, మధ్యాహ్నం ఎప్పుడో తింటారు కదండి 12:30కి. సో ఇక్కడైతే పూరీలు తిక్కి పెట్టేసాను అనమాట. అండ్ ఒక సైడ్ అయితే పూరి కాల్ చేస్తున్నాను. ఈలోపు ఫ్రెష్ అప్ అయిపోయి పూజ అయితే చేస్తున్నా. పాప అయితే ఇంకా పూరి కాల్ చేస్తుంది అనమాట. సో ఎందుకో ఈరోజు ఈవినింగ్ నుంచే వ్లాగ్ స్టార్ట్ చేయాలని కొంచెం యాక్టివ్గా ఉందన్నమాట. నాకు ఈరోజు కొంచెం టైం ఉందనుకోండి, ఈవినింగ్ నుంచే వ్లాగ్ అయితే స్టార్ట్ చేస్తా, లేదంటే ప్రతిసారి మార్నింగే వ్లాగ్ అయితే స్టార్ట్ చేస్తా. వచ్చిన రావడం ఫస్ట్ కాలు చేతులు కడుక్కొని స్నానం చేసే ఓపిక కూడా లేదండి వాడికైతే. సో ఫస్ట్ పూరి పెట్టేస్తున్నాను అనమాట, తినేసేయండి అని చెప్పేసి. పిల్లలు ఎక్కువ శాతం ఆడుతూ ఉంటారు కదా, ఆడుతూ ఉంటే ఎక్కువ ఆకలేస్తుంది అనమాట. దట్టు ఈరోజు స్పోర్ట్స్ డే అనమాట, అందుకోసం కొంచెం ఎక్కువ ఆకలేస్తుందని చెప్పేసరికి ఇంకా పెట్టించేసాను. సో ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అండి. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ కొంచెం ఎర్లీగా లేస్తున్నా. ఇప్పుడు శ్రావణ మాసం కదా, ఇంకా పని కూడా కొంచెం త్వరగా అయిపోతుంది అని చెప్పేసి 6 o'clock అయింది టైము. సో 5:30 ఆ టైంకి అలారం పెట్టుకుంటాను. ఇంకా 6కి అంతా లేసి ఫస్ట్ అయితే బయట కసు చిమ్మేస్తా అంతే. కసు ఒకటి చిమ్మేసి తర్వాత ఇంకా ఇంట్లో పని అయితే స్టార్ట్ చేసేస్తాను. ఎందుకంటే పిల్లలు వెళ్ళే టైంకి బయట కసు చిమ్మేసి ముగ్గు పెట్టేస్తే బాగుంటుంది కదా. ప్రతిరోజు మార్నింగ్ లేయడానికే ట్రై చేస్తా అండి. ఇంకా ఏమంటే నైట్ కొంచెం ఎడిటింగ్ వర్క్ అట్లా ఉంటే మటుకు లేట్ అయిపోతుంది అనమాట. లేదంటే నార్మల్గా అయితే నేను కొంచెం ఎర్లీగా లేస్తాను అనమాట. 5కి అంతా లేస్తాను, ఇంకా 8కి అంతా పని అంతా కంప్లీట్ చేసేసుకుంటా. సో ప్రస్తుతానికి బయట కసు చిమ్మేసి ఫస్ట్ అయితే ఇంకా నైట్ పాలు కొన్ని, అంటే మొత్తం కాయట్లేదు పాలు. సో కొన్ని పాలు నైట్ తాగేసిన తర్వాత ఇంకొన్ని పాలు అయితే తీసి పెట్టేస్తాను. ఎందుకంటే గడపకి మనం పాలు వేస్తాం కదా, సో పచ్చి పాలు అయితే బాగుంటుందని చెప్పేసి. సో ఈ మధ్య పాలు కొంచెం ఎక్కువగానే వస్తున్నాయి, అంటే పావు లీటర్ ఎక్స్ట్రా పోసుకోవాల్సి వచ్చింది. ఎందుకంటే పిల్లలు నైట్ టైము పాలు అవి తాగుతున్నారు కదా, అందుకు కొన్ని పాలు అయితే ఎక్స్ట్రా పోయించుకోవాల్సి వస్తుందన్నమాట. ఈ పాలు మార్నింగ్ టీ కోసం. బయట మొక్కల్ని చూసుకుంటూ తాగుతూ ఉంటాను అనమాట. సో ఇక్కడైతే మనీ ప్లాంట్ చూడండి ఎంత ఫ్రెష్గా వస్తుందో. సో దీంట్లో కొంచెం ఆవు పేడ అండ్ కొంచెం మనకి ఫర్టిలైజర్ దొరుకుతుంది కదా, సో అది వేశాను. అండ్ ఇది మనీ ప్లాంట్ చిన్న షో కుండి ఒకటి తీసుకొచ్చా అండి. ఇది బయట ఎండకుంటేనే బాగుంటుంది చూసారా. ఆవు పెండ అయితే తీసుకొచ్చి వేశాను. అండ్ గో పంచకం కూడా వేస్తూ ఉంటాను, అది మంచిగా ఉంటుందంట. ఫ్రెష్ ఫ్లవర్స్ అయితే వస్తాయి, I mean fresh ఆకులు అయితే వస్తాయి అని చెప్పారు. సో మొక్కలు అయితే బాగున్నాయండి, ఇప్పుడు ప్రశాంతంగా అనిపిస్తుంది. మొక్కలు బాగున్నాయనుకోండి చాలా హాయిగా అనిపిస్తుంది. అంత కష్టపడి తీసుకొచ్చి నాటుతాం కదా, సో అవి పాడైపోతే మనసుకి బాధ అనిపిస్తుంది. అండ్ ఇక్కడ చూడండి ఎగురేస్తుంది. సో ఇది ఇలాగే పెట్టేసి కోకోపీట్ వేస్తాను అండ్ ఎగ్స్ ఏమన్నా చితిమేసి వేసేస్తాను అనమాట. ఇంకా అక్కడ మొక్కలకి వాటర్ పోసేసి ఇక్కడ వంట పని అయితే స్టార్ట్ చేసేస్తున్నా. వంట ఈరోజు ఒకటి అనుకుంటే ఒకటైందనమాట. సోరకాయ పచ్చడి అనుకున్నాను, మర్చిపోయి సోరకాయ కర్రీ చేసేసానండి. పిల్లలు పచ్చళ్ళు, రోటి పచ్చళ్ళు అస్సలు తినరండి, అట్లాగే పెట్టేస్తారనమాట. నేనైతే ఇంకా ఆల్రెడీ షార్ట్లో అప్లోడ్ చేస్తున్నాను కాబట్టి ఫుల్ రెసిపీ అయితే ఇక్కడ షేర్ చేయట్లేదు. సొరకాయ ముక్కలు అయితే కొంచెం, అంటే దీంట్లో వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి వాటర్ మనం తక్కువ యాడ్ చేసుకోవాలి. సో నేనైతే సొరకాయ ముక్కల్ని బాగా ఆయిల్లో మగ్గిచ్చేసి కొంచెం వాటర్, అంటే దీంట్లో కొబ్బరి, గసాల, తెల్ల నువ్వులు, పల్లీలు అన్నీ వేసి పేస్ట్ అయితే పట్టేసాను అనమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం వేసుకుంటే సరిపోతుంది. వెల్లుల్లి ఎక్కువ తక్కువ వేసుకోవాలి, ఎక్కువ వేసుకోకూడదు. సో ఇక్కడ ఆ పేస్ట్ వేసేసి కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఈరోజు చపాతీ అట్లా ఏం ప్రిపేర్ చేయలేదు. పిల్లలు నైట్ పూరి తిన్నారు కాబట్టి ఇంకా ఓన్లీ రైస్లోకి. సో రైస్లోకి పాలు వేసి చేస్తే పెద్దగా ఏమి ఉండదు, అంత టేస్ట్ అనిపించదు. సో నార్మల్గా చేసేసాను అనమాట. అండ్ ఇక్కడ మార్నింగ్ కసు చిమ్మేసిన తర్వాత వాటర్ పోసుకోవట్లేదు, అక్కడే టైం వేస్ట్ అయిపోతుంది అని చెప్పేసి పిల్లలకి బాక్స్ అవన్నీ పెట్టేసి పంపించిన తర్వాత ఇక్కడ నెక్స్ట్ డే ఫ్రైడే కదా, సో అందుకోసం ఇంకా నేను ఇక్కడ గడప అయితే క్లీన్ చేసుకుంటున్నా. ఇప్పుడు క్లీన్ చేసుకుంటేనే బెస్ట్ అండి. ఈవినింగ్ వచ్చేసరికి లేట్ అయిపోతుంది, నేను వచ్చేసరికి 6:30 ఆ టైం అవుతుంది అనమాట.
సో ఆ టైంలో గడప క్లీన్ చేయడం ఇంకా టైం వేస్ట్ అవుతుంటుంది. వచ్చిన రావడం పిల్లలు ఇంకా ఏదో ఒకటి స్నాక్ అను లేకపోతే డిన్నర్ అను, స్నాక్ చేస్తే డిన్నర్ తినరనమాట.
నిన్న నైట్ నేను పూరి చేస్తున్నాను కదా, ఆ పూరి అయితే నైట్ టైం అందుకే అండి రైస్ చేసినా ఏ చేసినా సరే ఎక్కువ మిగిలిపోతుంది. చేసేది తక్కువే, తింటామంటారు ఫస్ట్ అయితే, ఫస్ట్ తింటామంటారు కదా అని చెప్పేసి చేస్తానా, చేసిన తర్వాత తినరు. సో అదేం అవుతుందంటే నెక్స్ట్ డేకి ఇట్లా వేస్ట్ అయిపోతుంది అనమాట. నైట్ చేస్తున్నాను పూరీలు. పూరి అంటే అసలు ఇంట్లో ఎక్కువ తినరండి, ఒక మా పాప తప్ప మా ఇంట్లో ఎవ్వరు ఎక్కువ ఇంట్రెస్ట్ చూపెట్టారు. సో 1 2 అంతే, ఎక్కువ తినరు అనమాట, ఆయిల్ ఫుడ్ అని చెప్పేసి. సో ఇప్పుడు ఇది ఒకసారి ఫ్రై అయిపోయిన తర్వాత ఈ ఆయిల్ మళ్ళీ నెక్స్ట్ యూజ్ చేయాలంటే హెల్త్కి అంత మంచిది కాదు కదా అని చెప్పేసి నేను కూడా ఎక్కువ యూజ్ చేయను. ఏమన్నా వడియాలించడానికో అట్లాంటి దానికైతే ఫ్రై చేసిన ఆయిల్ నెక్స్ట్ టైం నేను వడియాలించడానికి ఒక 2 టైమ్స్ వాడతాను, ఇంకా అంతే. ఇంకా తర్వాత నేను మళ్ళీ వాడను, హెల్త్కి అంత మంచిది కాదని చెప్పేసి. అండ్ ఇక్కడ బాక్సెస్ అయితే రెడీ చేసి పెట్టేసుకున్నా. సోరకాయ కర్రీ ఈరోజు పాలేసి చేయలేదన్నమాట, నార్మల్గా చేస్తున్నాను. అంటే
పాలు పోయకున్నా సరే కాజు, పల్లి, తెల్ల నువ్వులు ఇవన్నీ వేసున్నాం కదా, కొంచెం టేస్ట్ బాగానే ఉంటుంది. సో అది ఎక్కువ శాతం చపాతీలోకి బాగుంటుంది. ఇంక ఈరోజు పిల్లలు ఏమైందంటే సోరకాయ పచ్చడి చేద్దాం అనుకున్నాను. సోరకాయ పచ్చడి కూడా చాలా బాగుంటుంది, నెక్స్ట్ టైం ఎప్పుడైనా షేర్ చేస్తాను. సో చాలా టేస్ట్గా ఉంటుంది అన్నం, వేడి వేడి అన్నంలో. సో ఇప్పుడు ఇంకా సోరకాయ కర్రీ అయితే చేసేస్తున్నాను, పిల్లలు పంపించేశాను. ఇంకా బాబుకి అయితే నేను బాక్స్ ఇచ్చి రావాలి. ఈరోజు ఫాస్ట్గా వచ్చేసింది అనమాట బస్సు. సో ఇంకా అది నేను తీసుకొని వెళ్ళాలి. ఇంకా తెలిసిందే కదండి, ఈ మధ్య మొక్కలు అయితే చాలా బాగా వస్తున్నాయి. అంటే కొంచెం చల్లకాలం కదా, మొక్కలు బాగా క్లీన్ అంటే ఫ్రెష్గా వస్తున్నాయి అనమాట. సో ఇప్పుడైతే ఇంకా ఇంట్లో పని పూజ చేసి వచ్చాను. సో ఇది ఒక బెడ్షీట్ ఉంది కదా, మిషన్ వచ్చిన తర్వాత నేను దాన్ని ఏదో ఒక రకంగా యూజ్ చేయాలి. సో బ్లౌజ్ అయితే నేను నేర్చుకుంటున్నానండి, అంటే మరీ ఇంకా స్టార్టింగ్ స్టేజ్లోనే ఉన్నా అనమాట. సో నాకు కటింగ్ అట్లా వస్తుంది కానీ ఫుల్గా రాదనమాట, స్టిచ్ చేయడానికి ఫుల్గా రాదు. సో నేనేం చేస్తున్నా అంటే ఇంకా తెలిసిన వాళ్ళ దగ్గర కొన్ని కొన్ని తెలియనివి ఉంటాయి కదా, అవి నేర్చుకుందాము అని చెప్పేసి. అంటే మనకి కొలతలు సరిగ్గా తెలీదు, అంటే వేరే వాళ్ళకి స్టిచ్ చేయడానికి కాదు, మన ఇంటి వరకే. సో మన వరకే మనం బ్లౌజ్ స్టిచ్ చేసుకుంటే అదొక 300 అన్న సేవ్ అవుతుంది కదా. సో that మనకి నచ్చినట్టు మనం స్టిచ్ చేసుకోవచ్చు, ఓకేనా. సో అది కూడా నేను ఆలోచిస్తున్నా. బయట వే బ్యాక్గ్రౌండ్లో వాయిస్ వస్తే ఇగ్నోర్ చేసేయండి. పిట్టలకి ఇప్పుడే ఫుడ్ వేసాను అనమాట, చాలా గోల చేస్తున్నాయి అవో. సో అందుకోసం. అండ్ ఈ బెడ్షీట్ అయితే నేను ఈ బెడ్షీట్ వాడడం లేదండి. సో ఇది నాకు కూడా అంత పెద్దగా నచ్చట్లేదు, అందరి దగ్గర చూసి చూసి నాకు కూడా బోర్ అనిపిస్తుంది ఈ బెడ్షీట్ చూసి. సో దీన్ని అయితే మ్యాట్ చేద్దాం అనుకున్నా, అంటే కాళ్ళకి వాష్రూమ్ దగ్గర ఒకటి, బయట ఒకటి మ్యాట్ స్టిచ్ చేద్దాం అనుకుంటున్నా. సో ప్రస్తుతానికి ఇది కటింగ్ అయితే చేస్తున్నా. కటింగ్ చేసేసి
స్టిచ్చింగ్ అయితే చేసేస్తాను. ఇప్పుడు కట్ చేసి పెట్టుకుంటా, ఈవినింగ్ వచ్చిన తర్వాత స్టిచ్ చేస్తాను అనమాట. సో అది those are the ఈరోజు శారీ కూడా తీసుకొని వస్తాను కాబట్టి ఇంకా చిన్న చిన్నవి పూజా సామాగ్రి అంటే పసుపు కుంకుమ, పసుపు కొమ్ములు ఇలాంటివి చిన్న చిన్నవి ఉంటాయి కదా పూజకు సంబంధించినవి, అవి ఈరోజు అనమాట. ఈరోజు ప్లాన్ వేసుకున్నాను నేను. సో నిన్న వెండి సారీ ఇత్తడి ప్లేట్ కూడా తెచ్చుకున్నాను నేను. చాలా బాగుంది, ఎందుకంటే నాకు అక్కడ దేవుడి దగ్గర పెడుతున్నాను కదా, అక్కడ యూస్ అవుతుంది, ప్లస్ ఇక్కడ కలసం పెట్టడానికి కూడా యూస్ అవుతుంది. ఇంకా అవి తెచ్చుకోవడం అయితే బాగా తెచ్చుకున్నాను, కానీ దాన్ని మెయింటైన్ చేయడం కొంచెం కష్టమే. సో ఎవ్రీ ఫ్రైడే దాన్ని ఇత్తడి అంటే కొంచెం ఎక్కువ మెయింటెనెన్స్ ఉంటుందండి, దాన్ని నీట్గా క్లీన్ చేసుకోవాలి. కొంచెం వదిలేసామనుకోండి, ఆల్రెడీ మన ఇంట్లో ఒకటి ఇత్తడి ప్లేట్ ఉంది, మా వారి కంచం ఉందన్నమాట, మా వారు తినేది. సో దాన్ని క్లీన్ చేయట్లేదని చెప్పేసి దాన్ని పక్కన పడేసామన్నమాట. ఒక్కసారి మనం క్లీన్ చేయడం మానేసామనుకోండి, ఆ ఇత్తడి ప్లేటు చండాలంగా అయిపోతుంది. సో దాన్ని ఎవ్రీడే మెయింటైన్ చేస్తూ ఉండాలి. సో ఫస్ట్ అయితే దీన్ని స్టిచ్ చేసేద్దాం, ఓకేనా? సో ఓకేనండి, ఇది స్టిచ్ చేసి ఎలా వచ్చింది అనేది రేపటి వ్లాగ్లో చూపిస్తాను. ఎందుకంటే ఇది ఒకవేళ ఫ్లాప్ అయిపోయింది అనుకోండి మళ్ళీ బాగోదు కదా. సో సక్సెస్ అయితే నేను మీతో ఖచ్చితంగా షేర్ చేసుకుంటాను, ఫ్లాప్ అయినా కూడా షేర్ చేసుకుంటాను, ఎందుకంటే ఇలాంటివి మళ్ళీ మీరు ట్రై చేయకూడదని చెప్పేసి. So yeah, that's for today's vlog. Hope మీకు నచ్చిందా? నచ్చితే as usual like, share, comment చేయండి. అండ్ నెక్స్ట్ ఫ్రైడే వ్లాగ్లో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. And till then bye, take care.